Badrinath వెళ్ళే దారిలో బ్రహ్మ కపాలం అని ఒక ప్లేస్ ఉంటుంది అని, అక్కడ పెద్దవాళ్ళకంటే పోయిన వాళ్ళకి పిండాలు పెడతారని, ఈవెన్ బ్రతుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళకే పిండాలు పెడతారని విన్నాం. అసలు దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
అమ్మ, మనం Badrinath లో దేవాలయంకి వెళ్ళకంటే ముందే ఆ యొక్క నదీ ప్రాంతంలోనే ఒక గట్టు, ఒక ఘట్టం అనేటువంటి ఒక ప్రదేశంలో ఈ యొక్క బ్రహ్మ కపాలము అనేటువంటి ఒక ప్రదేశము. అక్కడ విశేషత ఏంటంటే ఎవరైనా సరే ఆ యొక్క బ్రహ్మ కపాలంలో వారి పితృదేవతలకి సంబంధించినటువంటి వాతావరణంలో వారు ఏదైనా సరే పితృకర్మలు ఏమైనా చేస్తే వారి పున్నామ నరకం నుంచి రక్షించబడి అక్కడ నుండి స్వర్గారోహిణి అనేటువంటి యొక్క దారి మానసరోవరం బ్రహ్మ మన యొక్క Badrinath నుండి కాస్త అలానే పైకి వెళ్తే స్ట్రైట్గా మనకు మ్యాప్లో కూడా చూపిస్తుంది మానసరోవరం, కైలాసగిరి, ఆ తర్వాత పైన స్వర్గారోహిణి అనే ప్రదేశం. స్వర్గానికి వెళ్ళడానికి మార్గమే ఈ బ్రహ్మ కపాలం Badrinath దగ్గర నుంచి అని చెప్తారు. కాబట్టి పితృదేవతలకి ఎవరైనా సరే మోక్షం లభించాలి అనే ఉద్దేశంతోనే మనం ఇన్నిటి వాతావరణం చేస్తాం. కాబట్టి అక్కడ చేసేటువంటి ఒక పితృకర్మ చాలా విశేషమని, ఎవరైనా సరే సన్యసించాలనుకున్నప్పుడు ఈ కామ క్రోధ మోహ లోభ మదమాత్సర్యాల నుంచి హర్షణ వర్గాలను వదిలిపెట్టి ఇక్కడ సంపాదించుకోవాల్సింది లేదు, ఇక్కడ అవసరమైంది లేదు, ఇక్కడ మనదన్నది లేదు, ఈ శరీరంతో సహా మనం వదిలిపెట్టి పోవాల్సిందే అనేటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్న వారు ఎవరైనా సరే తిరిగి మళ్ళీ సంసార జీవితానికి వెళ్లకుండా ఉండాలి అనుకుంటే అప్పుడు వారికి వారు అక్కడ పిండ ప్రదానం చేసుకుంటారు. సన్యసించిన వారు తిరిగి మళ్ళీ
అంటే సంసార జీవితాన్ని వదిలేసిన వాళ్ళు
యాత్రకు వెళ్ళి మళ్ళీ తిరిగి రాకూడదు అనుకున్న వాళ్ళు చేయాల్సిన పని.
ఆహా
మళ్ళీ వెంటనే మనం ఇంటికి వస్తాం కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరు చేయరమ్మ అక్కడ.
చే అంటే రిషికేశ్లో విన్నాము అలా పిండ ప్రదానం చేసుకుని సన్యాసుల కింద మారతారని, బ్రహ్మ కపాలంలో కూడా
అంటే సహజంగా రిషికేశ్ అండ్ హరిద్వార్లో ఈ హిమాలయన్ మౌంటైన్స్తో కూడినటువంటి వాతావరణము, అక్కడ తపస్సు, సాధన, ఈ మెడిటేషన్ సెంటర్స్ ఎక్కువ కాబట్టి సాధు సన్యాసులు ఎక్కువ కనపడతారు అక్కడ. కానీ బ్రహ్మకపాలం అనేటువంటి ఈ యొక్క ప్రదేశం Badrinath ధామ్లో ఉన్నటువంటిది కాబట్టి ఈ ప్రాంతానికి ఆ ప్రాంతానికి సుమారుగా ఐదు ఆరు వందల కిలోమీటర్ల దూరం. కాబట్టి ఇదంతా కూడా ప్యూర్లీ బ్రహ్మకపాలం అనేటువంటిది Badrinath జరిగేటువంటి పిండ ప్రదానం తప్ప రిషికేశ్ హరిద్వార్ జరగదమ్మా.
ఇంకొకటి విన్నది మేము, Badrinath లో తలుపులు మూసేసే టైంకి ఒక అఖండ దీపం వెలిగిస్తారు, మళ్ళా నెక్స్ట్ టైం తలుపులు తెరిసే వరకు కూడా అఖండ దీపం అలాగే వెలుగుతూ ఉంటుందని. అసలు దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
సహజంగా ఆరు మాసాలు మానవుడికి దర్శించుకోవడానికి ఆప్షన్ దొరుకుతుందట. తర్వాత ఇంకో ఆరు మాసాలు ప్రకృతి భగవంతునికి ముక్కోటి దేవతలే ఈ యొక్క శివపార్వ శివుణ్ణి అదేవిధంగా విష్ణుమూర్తిని శివకేశవుల్ని దర్శనం చేసుకోవడానికి వస్తారని ఒక ప్రతీక. కాబట్టి ఆరు మాసాలు మన కోసం, ఆరు మాసాలు దేవతల కోసం ఉన్నటువంటి యొక్క అవకాశంగా భావిస్తారు. కాబట్టి ఆ దేవాలయం మూసేటప్పుడు వారి యొక్క ఆయుధాలు, స్వామివారి కిరీటాలు, ఆభరణాలన్నీ తీసుకొని వచ్చి ఆ యొక్క కొండపై నుంచి జోషిమఠ అనేటువంటి ఒక ప్లేస్ తీసుకొచ్చి పెడతారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అఖండ దీపారాధన వెలిగించి దేవాలయం మూస్తారు. సుమారుగా ఆరు మాసాల వరకు దీపారాధన వెలిగేటువంటి విధంగా అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ఉండి ఆ దేవాలయం అనేటువంటిది మూసేస్తారు. కాబట్టి ఆరు మాసాల వరకు తిరిగి స్వామివారికి ఆ దీపారాధన అంటూ ఉండాలి.
హ్మ్.
కాబట్టి మనం చెప్తాం, మన ఇంట్లో కూడా దీపం లేనటువంటి ఒక ఇల్లు శ్మశానంతో సమానం అంటాం.
హ్మ్.
కాబట్టి ఆ దీపారాధన వెలగనటువంటిది కాస్త శుభసూచకానికి ప్రతీక అని చెప్తారమ్మా.
హ్మ్. నమస్తే అండి. Thank you very much.
right అమ్మా, నమస్తే.